నీ దేవుడు నీ పక్షమున ఉన్నాడు, మనల్ని హెచ్చించే దేవుడు. ఒకవేళ మనం అనుకుంటుండొచ్చు, ఒకవేళ నేను లెక్కలో కూడా లేను, నన్ను గుర్తించట్లేదు, నా గురించి ఎవరు ఆలోచించట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను మనిషిగా కూడా నన్ను గుర్తించట్లేదు అని మనం అనుకుంటుండొచ్చు. కానీ ఒకవేళ ఎంతవరకు అయితే, ఎప్పటి వరకు అయితే మనం మనుషుల దగ్గర నుంచి ఏదన్నా ఆశిస్తామో అప్పటి వరకు మనం అసంతృప్తితోనే ఉంటాం. మనుషులు నన్ను గుర్తించాలి, మనుషులు నాకు సాయం చేయాలి, మనుషులు నన్ను నా గురించి చెప్పాలి, మనుషులు నాకేమైనా చేయాలి అని అనుకుంటే ఎప్పటి వరకు అయితే మనం మనుషుల వైపు తిరుగుతూ ఉంటామో అప్పుడంతా కూడా మనకు నిరాశనే మిగులుతుంది. హల్లెలూయా. ఎందుకనంటే నువ్వు మనుషుల వైపు తిరిగినంత కాలం నీకు సంతృప్తి రాదు, సమాధానం రాదు, నెమ్మది రాదు, విడుదల రాదు, సహాయం రాదు. నాకు అతను జాబ్ ఇప్పిస్తాడేమో, నాకు ఉద్యోగం ఇప్పిస్తాడేమో, లేకపోతే నాకు డబ్బు సహాయం చేస్తాడేమో, అప్పు సమస్య నుంచి నన్ను కాపాడతాడేమో అని నువ్వు మనుషుల వైపు తిరిగినట్లయితే నీకెవ్వరు కూడా సహాయం చేయలేరు. ఖచ్చితంగా నువ్వు నిరాశలో మిగిలిపోతావు. హల్లెలూయా. కానీ మనం ఎన్నడూ కూడా మనని నిరాశపరచని ఒక వ్యక్తి ఉన్నారు అని అంటే యేసు మాత్రమే. నిన్ను నన్ను ఎన్నడూ నిరాశపరచడు ఆయన, ఎప్పుడు డిసప్పాయింట్ చేయడు నిన్ను నన్ను. మనం ఎంతగా ఆయన నుంచి ఆశిస్తామో, ఎక్స్పెక్ట్ చేస్తామో, ఆ ఎక్స్పెక్టేషన్ అన్నింటినీ ఫుల్ఫిల్ చేస్తాడు, నెరవేరుస్తాడు. మనం మనుషుల్ని చూసి చాలా వరకు కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తాం, ఇలా ఉంటే బాగుంటుంది, నన్ను ఇలా ప్రేమిస్తే బాగుంటుంది, నన్ను ఇలా చూసుకుంటే బాగుంటుంది, నాకు ఇలా సహాయం చేస్తే బాగుంటుంది అని మనం అనుకుంటూ ఉంటాం. హల్లెలూయా. కానీ మనుషుల నుంచి మనం ఎంతగా ఎప్పుడైతే కోరుకుంటూ ఉంటామో, ఎక్కువగా అడుగుతూ ఉంటుంటామో, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంటామో, మనుషుల దగ్గర నుంచి మనం అడిగే కొద్దీ అడిగే కొద్దీ మనకు నిరాశనే మిగులుతుంది, తృప్తి ఉండదు, మనం కోరుకునే జరగవు. కానీ ఎప్పుడైతే దేవుడి దగ్గర నువ్వు కోరుకుంటావో, నాకు ఆయన నన్ను ప్రేమిస్తున్నా, నాకు సాయం చేస్తాడు, నాకు తోడుగా ఉంటాడు, దేవుడి మీద నీ ఆశను పెట్టుకో, దేవుడి మీద నీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకో, ఆయన ఖచ్చితంగా వాటిని నెరవేరుస్తాడు, తృప్తిపరిచి మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా. మన మనుషుల వైపు తిరిగినంత కాలము ఎవరు మనల్ని కాపాడలేరు. అందుకే బైబిల్ అంతటిలో, బైబిల్లోనే మధ్య వచనం తెలుసా ఏంటిదని? The middle verse of the Bible, బైబిల్లోనే మధ్యలో ఉన్న వచనం చదవండి. 118వ కీర్తన, 118వ కీర్తన 8వ వచనం, 118:8 శామ్స్. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. We are reading Psalms 118:8. Is the middle verse in the Bible. బైబిల్లోనే మధ్యలో ఉన్న వచనం, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా బైబిల్లోనే మధ్య వచనాన్ని దేవుడు ఏ వచనం పెట్టాడు చూడండి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగానండి. హల్లెలూయా. నువ్వు ఒకవేళ పరిచర్య చేస్తుండొచ్చు, పని చేస్తుండొచ్చు, లేకపోతే కుటుంబంలో నీకు అవసరతలు అక్కరలు ఉండొచ్చు, నీ వ్యాపారంలో అవసరతలు అక్కరలు ఉండొచ్చు. మనుషులను నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా ఓడిపోతావు. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నువ్వు యెహోవా వెంబడి వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం. ఆయనను ఆశ్రయించు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన దగ్గర సహాయం కోరుకో, ఖచ్చితంగా ఆయన నీకు సహాయం చేస్తాడు. మనుషులు సహాయం చేయరు, మనల్ని మోసం చేస్తారు. ఒకవేళ నీకు ఒక చిన్న సహాయం చేయొచ్చు, ఒకవేళ తాత్కాలికమైన సహాయం చేయొచ్చు, కానీ నిజముగా నీకు అవసరతలో అక్కరలో నీకు సహాయం చేయడానికి ఎవరు ఉండని సమయంలో మనకు సహాయం చేసేది యేసు ప్రభు మాత్రమే. హల్లెలూయా. కాబట్టి నువ్వు మనుషులను నమ్ముకోకుండా దేవుని నమ్ముకునే వ్యక్తిగా ఉండాలి. కాబట్టి ఈరోజు ఒకవేళ మనలో మనం ఇంతవరకు కూడా ఏదైనా ఒక విషయంలో వాళ్ళు నాకు సాయం చేస్తారు, వీళ్ళు నాకు సాయం చేస్తారు, నాకు అభివృద్ధి కలిగిస్తారు, లేకపోతే నాకు అక్కడి నుంచి సపోర్ట్ వస్తుంది, ఇక్కడి నుంచి సపోర్ట్ వస్తుంది, వాళ్ళు నన్ను నడిపిస్తారు, వీళ్ళు నన్ను నడిపిస్తారు అని అనుకుంటున్నావు అంటే నువ్వు అనుకున్నంత కాలం కూడా నువ్వు విజయాన్ని చూడలేవు, గెలుపుని చూడలేవు, అభివృద్ధిని చూడలేవు. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడడం నేర్చుకుంటావో, దేవుడు సహాయం చేస్తాడని నమ్మగలుగుతావో, అప్పుడే దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. బైబిల్ అంతటిలో మధ్యవచనం దేవుడు ఇదే ఎందుకు పెట్టాడంటే ఈ రెండే రెండు విషయాలు. నువ్వు మనిషిని నమ్మితే నువ్వు పడిపోతావు, దేవుని నమ్మితే నువ్వు నిలబడతావు, అంతే. అందుకే దేవుడు ఆ మాటని బైబిల్ అంతటిలో మధ్య వచనంలో పెట్టాడు. కాబట్టి మనం దేవుని ఆశ్రయించే వాళ్ళముగా, దేవుని వెంబడించే వాళ్ళంగా మనం ఉండాలి. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి ఆత్మీయమైన సందేశాలు ఎన్నో వినడానికి మా channel Berachah Divine and Revival Ministries అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు పొందిన ఆశీర్వాదాలు ఇతరులు కూడా పొందుకునే రీతిగా ఇతరులకు షేర్ చేయండి. మీ అందరూ ప్రభు నామమున ఆశీర్వాదకరంగా ఉండాలని నా నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను.